Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి 17వ తేదీ 11వ నెల 2024 జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ, కిలారి కానీ, ఒంగోలు నాటకం సేద్య పెద్దలు అయితే మనకు ప్రతి వారం అరుదుగా వస్తుంటాయి కదా. ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే బాగానే కనిపిస్తుంది. అలానే ధరల విషయానికి వస్తే మనం అయితే ఈరోజు ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తాం. కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి చూడండి. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు రెండు కూడా బిగ్ సైజులతో కనిపిస్తున్నటువంటి కిలా కాట్ కనిపిస్తున్నాయి మనకు రెండు కూడా మార్కెట్లో కాడైతే ఈ విధంగా. ఏనా మీవేనా కాడివే?
మావేనా?
ఏం చెప్పినా కాడి రేటు?
1.30 చెప్పినామని.
1,30,000 ఫ్రెండ్స్. మరి 1,30,000గా చెప్తున్నారు. రెండు కూడా ఏమైనా పళ్ళలో ఉన్నాయంటారా, కలిపినాయి వేసినాయంటారా?
కలర్లు వేసినామని కలిపినాయి.
మీరు రైతులనే వ్యాపారం?
రైతులేనా?
ఎక్కడి నుంచి వచ్చారు?
పరమందొడ్డి,
మన పరమాందొడ్డి వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
ఎమ్మిగనూరు మండలం, కర్నూలు.
మీ పేరు, నెంబర్ చెప్పండి.
శివకుమార్. 93 46 70 32 40.
93 46 70 32 last 40. Right. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. ఇంకా బాగా ఈ వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఏం చెప్పిన రేటు?
85.
85,000, 85,000గా చెప్తున్నారు. కనిపిస్తున్నాయి మనకి ఈ విధంగా. ఇక్కడ ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి. పెద్దగడూరానా? రైట్. నెంబర్ చెప్పండి.
62 81 78 02 50.
62 81 78 02 లాస్ట్ 50. రైట్. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఏనా పళ్ళలో ఉన్నాయా?
అవనా? రెండు పళ్ళు, నాలుగు పళ్ళు.
ఒక రెండు పళ్ళు, ఒక నాలుగులో ఉన్నాయా? ఏది రెండు పళ్ళు ఉంది, ఏది నాలుగు పళ్ళు ఉంది?
రెండు పళ్ళు, ఇది నాలుగు పళ్ళు.
రైట్. ఏం చెప్పిన రేటు?
1.35.
1,35,000, 1,35,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
కారు మంచి.
కర్మంచి వాసస్సులు, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. భరోసా బాగున్నాయా?
భరోసా బాగున్నాయి, కట్టుకొని చూసుకోవచ్చు.
నెంబర్ అంతే అంటారా? నెంబర్ చెప్పండి.
900 00 633 92.
900 00 633 92. మీ పేరు? రైట్. ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఒకటి నాలుగు పళ్ళలో కాను, ఒకటి ఆరు పళ్ళలోనే ఉన్నాయి. రెండు పళ్ళు, నాలుగు పళ్ళు. ఏం చెప్పినా పోయి రేటు? 1,10,000, 1,10,000, 1,10,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
సంతనాగలాపురం.
సంతనాగలాపురం.
దసగిరే.
దస్తగిరి. రేటు 1,05,000, 1,05,000గా చెప్తున్నారు.
105.
ఎక్కడి నుంచి వచ్చారు?
గుడెకల్.
ఇక్కడ ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా, గుడేకల్ గ్రామం. ఏమైనా పళ్ళు ఉన్నాయా? అన్నీ కలిపినాయి.
28.
ఎంత?
83.
83 28 09 65 లాస్ట్ 59.
28 09 65 59.
రైట్. భాగాలైతే
కలర్ ఏం చెడ్డది కాదా? కలర్ మంచిది.
తెలిసింది ఈ విధంగా. ఏనా పళ్ళు ఉందా? పళ్ళు నాలుగు పళ్ళలో ఉంది.
4 గంటలు.
ఏం చెప్పిన రేటు? రేటు
50.
50,000, 50,000గా చెప్తున్నారు. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ముర్రలతో ఉన్నటువంటి కాడి. ఏనా పళ్ళు ఉన్నాయా? రెండు కూడా ఆరు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్పినా రేటు?
95 చెప్పాను.
95,000, 95,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
కాలహరి.
ఇక్కడే నందవరం దగ్గర. అన్నా చెప్పాలనా? పట్టుకొచ్చినావా?
ఇవే.
ఇవేనా? భరోసా బాగున్నాయంట గెలాలకి, రైతులకి?
భరోసా బాగున్నవి. రైతులు ఫుల్.
రైట్, నెంబర్ చెప్పండి.
93 92.
93 92.
166.
166.
871.
871. రైట్. ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే
నీ పేరు ఏం పేరు?
ఫ్రెండ్స్, మరి బాగానే కలిసాయి కానీ
చెప్పు. 95 చెప్పాము.
95,000 ఫ్రెండ్స్, మరి 95,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నారు. అన్నీ వేసినా అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు?
కర్ణాటక.
ఏ ఊరునా?
గిలేశ్వర్ పక్కల అంచనా.
అంచిన వాళ్ళే.
చెప్తూ అప్పుడే మొబైల్.
చెప్తే
ఆడ వేరే మొబైల్ చెప్పాం కదా.
కానీ అడిగినారు కదా ఇక్కడ. ఎందుకు అడుగుతున్నారు?
84కి అడిగారా, ఇచ్చలేము.
ఎంతకి?
84కి అడిగారా?
84కి అడిగినారు. మీరు ఇలా 90 పైన. రైట్. ఫ్రెండ్స్, మరి ఈ సైజు గల కాడిని మన ఇక్కడే 84గానే అడుగుతున్నారట. వారైతే ఫైనల్ 90 పైన అంటున్నారు మరి. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మరి పళ్ళు ఉందా కోడే?
ఆరు బళ్ళు, ఆరు.
ఆరు పళ్ళలోనే ఉందా? ఏం చెప్తున్నారు రేట్ అయితే?
58 చెప్పాము.
58,000, 58,000గా చెప్తున్నారు. యా పక్క వస్తుంది చేతులకి?
రెండు సైజు, రెండు పక్కల ఎక్కడని కట్టుకో.
రెండు పక్కల వస్తుందా? ఎక్కడి నుంచి వచ్చాను?
ముగితే.
ముగితి వాసేసి. ఆ కాడి మీవేనా?
కాడ మాది.
అవేం చెప్పిన రేటు?
ఇది 1.50 చెప్పిన.
1,50,000, 1,50,000 గాను.
ఆరు పళ్ళ అవే.
రెండు ఆరు పళ్ళలో ఉన్నాయి.
81.
81.
066.
066.
099.
099.
76.
లాస్ట్?
76.
76.
ఉరుకుందు.
ఓకేనా? బెర్రలాడుతున్నా. ఏ దాంట్లో ఏముంది? ఏం పేరు అబ్బా? రఘు. రైట్.
ఫ్రెండ్స్ మరి ఇక్కడ వ్యాపారస్తులు సందనాలపురంలో కానీ కందనాథలో కానీ మంచి సైజులు ఉంటాయి. ముందుకు వెళ్ళిపోతాం.
ఎప్పుడు పోలా?
అటువంటి ఏం చెప్తున్నారు ఈ కార్ రేటు?
1.15 చెప్తున్నా.
1,15,000, 1,15,000గా చెప్తున్నారు. మరి రెండు కూడా గెలాలు బాపోతాయి అంటారా?
గెలిం కట్టినాకే డబ్బులు.
అంతే అంటారా?
తన్నేదిలో పొడిచేదిలో ఆడి పిల్లలు కానీ ఏమో.
మొత్తానికి ఎన్ని జతలు వచ్చినాయనా?
4 జతలు వచ్చిందన్నా, ఇది ఒక జత మిగిలిన.
మూడు జతలు ఇక్కడే అమ్మేస్తారా?
అంబేసి.
నెంబర్ చెప్పండి.
799 52 17 442.
799 52 17 442. ఎక్కడి నుంచి వచ్చారు?
కందనాతి.
రైట్. ఏం చెప్పినా కాడి?
ఇవి 1.25 చెప్పినాను.
1.25, 1,25,000, 1,25,000గా చెప్తున్నారు. రెండు కూడా నుంచి వచ్చారు.
పెదమరుడు.
పెద్ద మరి రైతులేనా?
రైతే వాళ్ళు కట్టుకొని డబ్బులు ఇవ్వమని ఎవరు.
ఓకే ఓకే ఓకేనా. మీ పేరు?
87 90 70 62 04.
87 90 70 62 04.
95 చెప్పినావు.
95,000, 95,000 చెప్తున్నారు. మొత్తానికి ఏం జతలు వచ్చినాయా?
6 జతలు.
ఆరు జతలే వచ్చినాయా?
6
ఆరు జతలు ఇక్కడ పెద్ద సైజు ఇవేనా ఇంకా ఉన్నాయా?
7 ఉన్నాయి.
ఇక్కడ ఉన్నాయంటారా? భరోసా బాగున్నాయా ఇవి?
భరోసా బాగున్నాయి. గెలిం కట్టినాక డబ్బులు.
బాగుపోతాయంటారు. ఎక్కడి నుంచి వచ్చారు?
కందనాథ్.
నెంబర్ చెప్పండి.
83 28 58 42 85.
83 28 58 42 last 85. Contact చేశాం కదా, ఆ జత కానివ్వండి, మొత్తానికి ఈ రెండు జతలు కానివ్వండి, ఏది నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. ఇవేం చెప్తున్నారు నా రేటు? 92, 92,000 గాను. ఈజీ 95,000, 95,000 గాను. ఈ రేట్లు అయితే ఫిక్సింగ్ కాదు, బేరాలు అయితే ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు అటు ఇటు. మరి కందనాతి వాసస్సులు ఇక్కడే మన ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఇవేం చెప్తున్నారు పెద్ద రేటు?
80 చెప్పినాడు.
80,000, 80,000గా చెప్తున్నారు. అడుగుతున్నావా? అడుగుతున్నావా నీవేనే? అవునవునా, రైట్. ఇవి వచ్చేసి సంతనాగలాపురం వ్యాపారస్తుడు గోపాలన్న అయినట్టున్నాయి ఇవి వాళ్ళవే. ఏం చెప్పినా కాడివి? 1.15, 1,15,000, 1,15,000 గాను. ఏనా పళ్ళునా?
6 బళ్ళు, ఇది కడపలు.
ఒకటి ఆరు పళ్ళలోనే ఉందా, ఒకటి కడాల్లో ఉంది. పాపోతాయంటారా గిల్లలు? ఎన్ని జతలు వచ్చినాను? ఇది ఒక్క చేతి.
ఫ్రెండ్స్ మరి హోరా హోరీగా ఈ ఎద్దుకు సంబంధించి బేరాలు అయితే నడుస్తున్నాయి. మరి ఒకదాన్ని అడుగుతున్నట్టున్నారు.
నా ఇది పాపము.
ఇవేనా మనకేనా? ఎంత?
మంచిగా
కానీ కానీ కానీ
మాట్లాడుతున్నాము, 62,000 అంటారు, మాట్లాడుతున్నాము.
62? రైట్, 62,000 ఫ్రెండ్స్. మరి ఆ సైజు గల ఎద్దు మన ఎమ్మిగనూరు మార్కెట్లో పలికిన రేటు వచ్చేసి 62,000గా మరి సేల్ అయితే అయ్యింది.
సూకూరు వాళ్ళు కొనింది.
సూగురు ఈరేష్ ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఏం చెప్తున్నారు కాడి?
95,000 చెప్తున్నాము.
92,500 ఫ్రెండ్స్. మరి 95,000గా చెప్తున్నారు. 95,000. రెండు కూడా ఆర్ఆర్ పళ్ళలో ఉన్నాయట. కనుకనే ఎక్కడి నుంచి వచ్చా?
గెలుంబు. నాగలాపురం, మన సంత నాగలాపురం.
నెంబర్ చెప్పండి.
91 33 42 88 70.
91 33 42 88 లాస్ట్ 70. నమస్తేనా?
ఏడం కట్టుకుని చూడొచ్చు.
రైట్ నా అట్లే. కానీ ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా ఇక్కడ కూడా. ఏమన్నా పళ్ళు ఉన్నాయా కాడివే?
నాలుగు నాలుగు బళ్ళు ఉన్నాయి.
రెండు కూడా.
అది ఆరు బళ్ళు, ఇది నాలుగు.
ఇది నాలుగు పళ్ళలోనే ఉంది ఇదైతే. ఏం చెప్పిన రేటు?
ఇవే 95 చెప్పిన.
95,000 ప్రైస్. మరి ఇవి కూడా 95,000గా చెప్తున్న అవకాశం ఉందా? నచ్చిన రేట్ వచ్చి ఇది ఒక్కడిగా మాట్లాడుకోవచ్చు. ఎక్కడి నుంచి వచ్చారు?
సంతనాల.
రైట్, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా, సంతనాగలాపురం వాసస్సులు. నెంబర్ చెప్పండి మీది.
63 000 6 99 26.
63 000 6 99 26. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ఏం చెప్పిన రేటు? 1.30, 1,30,000, 1,30,000 గాను కలిపినాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
పెద్ద మరి
పెద్దమరివీడు. భరోసా బాగున్నాయా?
బాగున్నాయి.
నెంబర్ చెప్పండి.
87 90 70 62 04.
87 90 70 62 04. Right friends. అలానే ఇక్కడ కూడా జరుగుతున్నాయి. బో
నోటు వెనక్కి పోతుంటే పెట్టుకొని వచ్చేదన్న.
ఉన్నాయి.
ఇంకా పోయలేవు.
ఎన్ని పళ్ళు ఉన్నాయన్నా?
ఆరు బళ్ళు ఉన్నాయి.
రెండు కూడా ఆరు పళ్ళు ఉన్నాయి. మీ రేటు కన్నా ఏం చెప్పినారు?
1,15,000 చెప్పామే.
1.15, 1,15,000, 1,15,000గా మరి బేరం అయితే చెప్తున్నారు. వాళ్ళు ఎంత అడుగుతున్నారు?
వాళ్ళు ఒకటి అడుగుతుండ్రు, ఇది ఒకటి.
ఒకటి అడుగుతున్నారా? అవును ఫ్రెండ్స్, మరి ప్రస్తుతానికి బేరాలు అయితే నడుస్తున్నాయి. కుడిపక్క దాన్ని ఒకదాన్ని అడుగుతున్నారట. ఫ్రెండ్స్, మరి చూసాం కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. ఎవరికైనా ఏదైనా నచ్చితే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. అలానే పళ్ళ పళ్ళు కానివ్వండి, పళ్ళ సైజు కానివ్వండి, కిలారి కోడలకు సంబంధించిన వీడియో ఉదయాన్నే వివరాలు సేకరించి కూడా అప్లోడ్ చేయడం జరిగింది. ఇంకా చూడని వాళ్ళంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడవచ్చు. కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. ఏం చెప్పిన రేటు?
1,20.
1.20 ఫ్రెండ్స్. మరి 1,20,000, 1,20,000గా చెప్తున్నారు. ఏమన్నా పళ్ళు?
ఆరు వాళ్ళు.
రెండు ఆరు పళ్ళల్లో ఉన్నాయా? సేదపు గిత్తలేనా? ఎక్కడి నుంచి తెచ్చారు?
రేమడూరు, రేమడూరు, రేమడూరు.
రేమడూరు, కర్నూలు పక్కన కదా?
కర్నూలు పక్కన.
కర్నూలు మండలం. మీరు రైతులనే వ్యాపారమా?
రైతులు అక్కడ బాగున్నాయి.
నెంబర్ ఎంతనా?
90 5220 4566 66.
90 5220 4566. రైట్, నేరుగా మాట్లాడుకోవచ్చు. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.